నేను కూడా ప్రభు ప్రార్థన చేసిన ప్రభుత్వ డబ్బు సంపాదించాలి రెండు వేల ఎనిమిది చేసే ప్రార్థన చేస్తా చేస్తా ఉంటే నాకు తెలిసిన దగ్గర ఒకే చెప్పాడు గవరిస్తున్నా అని చెప్పాడు నేను ఇది లోన్ తీసుకున్నాను తీసుకొని ఆ డబ్బులు కట్టుకుని అక్కడ బ్యాంక్ దగ్గర కూర్చొని అందరూ అక్కడ కొంతమంది అప్పులు కట్టి వాళ్ళకి ఐదు రూపాయలు తీసుకుంటారు అన్నమాట నేను కూడా బ్యాగ్ డబ్బులు పెట్టాకూర్చున్నా కొన్ని రోజులు అప్పుడు తీసుకు వెళ్ళి నా దగ్గర అవ్వ తీసుకోవట్లే నా పక్క దగ్గర తీసుకుంటాను కాదు రోజులు వెళ్ళాను అదిగే అవ తీసుకు వెళ్ళా ఒకరోజు ఒక బ్రదర్ మాత్రం ఒక ఐదుగురిపడ్డాను నాకు ఐదుగురి ఐదు వేలు ఇచ్చాను ఇక ఇచ్చిన తర్వాత ఆయన రోజు వచ్చింది ఫోన్ చేశాడు అన్న మీ డబ్బులు మీకు రాడానికి ఫోన్ చేస్తే నేను వెయ్యా వెళ్ళిన తర్వాత నాకు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చాడు రెండు వందల యాభై రూపాయలు కొట్టి ఇచ్చాడు ఐదు వేలు అసలు ఇంటికి వచ్చి లెక్కేస్తే ఐదు వేలు ఉన్నాయి రెండు వందల యాభై టు చేస్తాను మీరు లెక్కేస్తున్నారు కదా లెక్కేస్తున్నావు కదా

वाकी बिना पुरु वाले बाल पर तो बढ़ता है निवाकी बिना पुरु निवाक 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 के जब तुम लोग वाले को पुरु वाक शेप में बुखार के थी जब इधर जब तुम बॉस पुरु तो मैंने चीनी तो ये सुपर बच्चे क्या यार इनको दिखने के लिए बस ये बुरा लगा यार मतलब लोग नहीं बुरा लगा रुबा అంటే దేవుడి మాటలు ఆస్తిలో ఆనందింప చేస్తున్నాయి సంతోషం కాదు ఈ డబ్బుంటే సంతోషం కాదు ఈ పేరు ప్రకే సంతోషం కాదు దేవుడితో ఉంటే నిజమైన ఆనందం దేవుడితో ఉంటే నిజమైన సంతోషం ఇతరు